శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో హస్తా నక్షత్రం, హస్తా నక్షత్రం యొక్క జాతకుడి గుణగణాలు తెలుసుకుందాం. ముందుగా ఈ ఆకా ఈ హస్తా నక్షత్రం కన్యారాశిలోది. ఈ హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు. అట్లాగే ఇది ఆకాశంలో అమ్ముల పొదిలాగా ఉంటుంది. ఇది ఐదు నక్షత్రాల సమూహం. ఈ నక్షత్రం శిరస్సు భాగం వచ్చేసరికి ధనుర్లగ్నం పదమూడు బై నాలుగు గడియలు జరిగినట్లుగా తెలుసుకోవచ్చు. ఈ నక్షత్రం జన్మించిన జాతకుడు జాతకురాలు కానీ శాంత స్వభావాలుగా కనబడతారు కనబడను. వీరి నవ్వినా కానీ ఒక ప్రత్యేకత ఉంటుంది. స్వతహాగా శాంతం. ముఖభావంలో వీరి ముఖభావంలో ఏ విధమైనటువంటి భావాలు తెలియకుండా కనపడకుండా జాగ్రత్త పడుతుంటారు. వీరితో పరిచయం అయినటువంటి వ్యక్తులు తొందరగా వీరిని మర్చిపోలేరు. అట్లాగే వీరి నిష్కళంకమైనటువంటి హృదయం కలిగి అవకాశం ఉన్నంత వరకు ఇతరులకు సహాయం చేసేటటువంటి ఉద్దేశం కలవారు. ఇతరులు హాని చేయటం, మోసం చేయటం వీరికి చేతకాని పని. శత్రుత్వం అనేది వీరి మనసులో కూడా కల్లో కూడా ఊహించరు. వీరి దినచర్యలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అట్లాగే ఈ హస్త నక్షత్రంలో కనుక జన్మించినటువంటి అయితే ఇది చంద్ర మహాదశతో స్టార్ట్ అవుతుంది. ఈ చంద్ర మహాదశ కుజ మహాదశ, రాహు మహాదశ, గురు మహాదశ, శని మహాదశ, బుధ మహాదశ, కేతు మహాదశ, ఈ దశలు వరుసగా వరుసగా వస్తాయి. అట్లే చంద్ర మహాదశ తర్వాత వచ్చిన రాహు మహాదశ, తర్వాత వచ్చేటువంటి శని మహాదశ, ఆ తర్వాత వచ్చేటువంటి కేతు మహాదశ, ఇవి విపత్ ప్రత్యక్ నైదంతార దశలు అవుతాయి. ఈ దశల్లో వీళ్ళకి కొంచెం ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ నక్ష జాతకుడికైనా సరే విపత్ ప్రత్యక్ నైదంతార దశలు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. అట్లాగే కొన్ని ప్రామాణిక గ్రంథాల్లో హస్తా నక్షత్రం కూడా శాంతి నక్షత్రం అని రాయబడింది. అయితే కొన్ని గ్రంథాల్లో ఒక పాదానికే శాంతి అని చెప్పి రాయబడింది. దీనికి ఖచ్చితమైనటువంటి నిరూపణ ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. పెద్దలు కూడా హస్త నక్షత్రం శాంతి నక్షత్రం కాదు అని చెప్పి రాశారు. అట్లాగే ఇది దైవభక్తి ఉపకార గుణం కలిగి ఉన్నటువంటిది. వీళ్ళు సముద్రయానం అంటే సముద్రం మీద వచ్చేటటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి ఓడల్లో సరుకు రవాణా చేయటం, షిప్ యార్డులో పనిచేయటం, జల సంబంధమైనటువంటి వ్యాపారాలు చేయటం, డ్యాములు నిర్మాణం చేయటం, ఇంజనీరింగ్లో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అట్లాగే ఎగుమతి దిగుమతులు, రాయబార సమాచారాలు, రాయబార కేంద్రంలో వీళ్ళు మంచి ఉన్నత స్థితిలో ఉంటారు. అట్లాగే మంచి విఘ్నత కలిగి నిపుణత కలిగి ఉంటారు వీళ్ళు. శని వీళ్ళకి మిథున రాశిలో సంచారం చేసేటప్పుడు కొంచెం గడ్డు పరిస్థితి ఉంటుంది. వ్యాపార మూలకంగా కానీ కుటుంబ మూలకంగా కానీ వీళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇది దీర్ఘాయువు కలిగినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే విపత్ ప్రత్యక్ నైరంతార దశల్లో అపమృత్యు దోషాలు కలిగి ఉంటాయి. వాటిని పరిష్కారం చేసుకున్నట్టయితే శాంతుల ద్వారా ఆ ఇబ్బందులు కూడా తొలుగుతాయి. వీళ్ళకి మాతృసుఖం చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల యొక్క ప్రేమ అభిమానాలు, సోదర సోదరి వర్గంలో వీళ్ళకి మంచి ప్రేమ అభిమానాలు ఉంటాయి. ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా జల సంబంధమైన, క్షీర సంబంధమైన వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు. విద్య కూడా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా నడుస్తుంది. ఎందుకంటే ఈ కన్యారాశి వాళ్ళకి చతుర్థాధిపతి గురుడు అవటం వల్ల మంచి ఉన్నత స్థితి, ఉన్నత విద్య ఉంటుంది వీళ్ళకి. అట్లాగే కళల యందు వీళ్ళు ద్వితీయాధిపతి శుక్రుడు అవటం వలన వీళ్ళకి సాహిత్యం అనగా, సంగీతం అనగా ఇటువంటి కళల యందు వీళ్ళకి విపరీతమైనటువంటి అభిమానం కలిగి ఉంటారు. అట్లాగే ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి జీవితంలో ఒకటి రెండు ఒడిదుడుకులు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా తట్టుకుని నిలబడగలుగుతారు. ఇది కన్యాలగ్నం కన్యారాశి కనుక అయి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కన్యాలగ్నానికి కుజుడు తృతీయ అష్టమాధిపతి అవటం వలన కుజుడు కనుక బాగుంటే ఇంకా చాలా బలమైనటువంటి స్థితిలో ఉంటుంది. అట్లాగే వీళ్ళు మంచి సమర్థత కలిగి కార్యనిర్వహణ చేయగలిగి ఉంటారు. అట్లాగే హస్త నక్షత్రం చంద్ర నక్షత్రం కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి అంతవరకు కూడా దినక్షయాలు రెండు కూడా వీళ్ళు, వృద్ధి క్షయాలు రెండు కూడా వీళ్ళు చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళు అట్లాగే జీవనం చేస్తుంటారు. వీరి కుటుంబం కూడా చాలా అన్యోన్యంగాను, అన్యోన్య దాంపత్యము, సంతానము అన్నీ కూడా అభివృద్ధికరంగా ఉంటాయి. ఈ హస్త నక్షత్ర జాతకులు ఏ రంగంలో అడుగుపెట్టినప్పటికీ కూడా అన్ని రకాలుగా అభివృద్ధిగా ఉంటుంది. అట్లాగే సప్తమాధిపతి చతుర్థాధిపతి గురుడు అవటం వలన భర్త వలన అనురాగాలు ఆప్యాయతలు పొందగలుగుతారు. అట్లాగే సప్తమాధిపతి గురుడు అవ్వటం వలన మంచి ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగము, వా గృహ వాహనాలు సమృద్ధిగా ఉంటాయి. కుజుడు కనుక బలంగా ఉన్నట్టయితే కనుక ఆస్తుపాస్తులు కూడా సమృద్ధిగా ఉంటాయి వీళ్ళకి. అట్లాగే ఈ విపత్తు ప్రత్యక్ష నైదంతార దశల్లో కనుక అపమృత్యు దోషాలు కనుక ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ దశల్లో కనుక శాంతులు చేయించుకున్నట్టయితే, ఎందుకంటే ఈ విప అన్ని నక్షత్రాల కన్నా కూడా ఈ నక్షత్రానికి విశేషం అంటే విపత్తారాధిపతి రాహు మహాదశ, ప్రత్యక్తారాధిపతి శని మహాదశ, నైదంతారాధిపతి కేతు మహాదశ. కాబట్టి ఈ రాహు శని కేతు కూడా మూడు కూడా శుభగ్రహాలు కాదు కాబట్టి ఈ దశల్లో కానీ అంతర్దశలో కానీ ఎక్కడో అక్కడ అధికంగా చికాకులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడినట్టు కనుక శాంతిలో చేసుకుని చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.